ఆటో మ్యాచ్ ఆపేయాల్సింది మామ, తెలుగు వాళ్ళు రారు మన ఈ దీంట్లోకి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
Let's fight together. Fight together.
Number 1 bro, పేరు బాగుంది బ్రో.
అయ్యా తెలుగు ప్లేయర్ వచ్చాడు, పొగిడాడు, అట్లయితే నాకు ఇప్పుడు గంగార్పణం.
2000 years later.
Start చేద్దారా, లేకపోతే సావతెంగుతారు. ఇదిగో మా మార్కేసిలా ఆడ మాత్రం దిగమాకండి మా ఊరికే మార్కేసి అంతే. మార్క్ పడుతుందా లేదని ఇక్కడ దగ్గర నేను మిద్దిపోయినా, మిద్దిపోయింది ఇతేనే, లేకపోతే నాకు చచ్చిపోతారు మా మీరా, నాకు సంబంధం లే. ఒరే బ్యాగ్ వచ్చేసింది, ఒరే ఈ బ్యాగ్ దింగేసారు ఈడ. చూసు చూసి వచ్చేసింది helmet. Done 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 done. అబ్బా చాలు, దబర్ కన్నా వచ్చింది. ఒరే ఏ ఊరే నెంబర్ 3 నా ఏంది మా నువ్వు అన్నీ దింకపోతున్నావా? ఇదేడు ఎనిమి, ఇది ఇక్కడ కింద ఇది ఆడున్నాడు చూడు, మార్కేసి చూడు, ఆడే ఆడే మాలి దు
Your teammates can still recall you.
Nice. Jet fire చేస్తున్నాడు వాడిని పోకుండా చచ్చిపోయాడు. అదే అట్లా ఉంటుంది మా మనతో. చూసాను ఎట్ కవర్ ఇచ్చాను మీ అందరికీ. ఎక్కడ ఇద్దు నా దగ్గర ఉన్నాడు, రేట్ రా రే నెంబర్ 3. దుద్దు ఇక్కడ కలుస్తున్నాడు. ఉరి బుల్లెట్ ఎట్ కరెంట్ అవుతుందిరా, కింద పోతున్నాడు. ఏంది మంచి నా ఉన్నాయి, ఎట్ట పోవాలి అర్థం కావట్లే. ఈవెంట్ ఏందో నామంట, అంత చీకట్లో దెయ్యాల దెయ్యాల కోట ఉన్నట్టుంది నామంట ఈవెంట్ కూడా. ఇద్దరు ఎనిమియా రీ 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 అయిపోయాడు, అయిపోయాడు. 2 కిల్లు వచ్చినాయి నా తెలియకుండానే. అంతా ఫస్ట్ ఫస్ట్ మా పొగిడాడు మా నన్ను ర్యాండమ్ ప్లేయర్, అందుకని, లేకపోతే 2 కిల్లు తెగల.
నాకు తెలుసు మావా.
వచ్చావాడు నెంబర్ 2 తీసిపోద్దాం కానీ ఊరికే నాకే పోతా ఉన్నాడా ఎందుకనే. ఇదే అక్కడ ఉన్నాడు చూడు, అక్కడ ఉన్నాడు చూడు, ఇప్పుడే కనిపించాడు, ఇంత కనిపించాడు నాకు. ఇద్దరు ఈ నా మడ్రీలో దబర్ కన్నా వారు రామ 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 కుట్రా రే రే నెంబర్ 3 నెంబర్ 3 నెంబర్ 3 నెంబర్ 3 రా తొందర. ఒరే నా మాట ఫుల్ కిల్ అయిపోయింది. తర్వాత వచ్చిండ్రా పలారం దింగేదానిక. నా మంట ఏడ దిగాల కూడా తెలియట్లే పండేస్తా. మార్కేంద్ర నేను ఆడబడింది పుయ్య. అమ్మా కరుణించవు. వీడు నెంబర్ 3 ఇంకా ఆడే ఉన్నాడు కదరా చచ్చిపోకుండా. మళ్ళీ దొంగ నమ్మంటారు నెంబర్ 3. ఉండు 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 రీకాల్ ఇస్తాగు. నెంబర్ 4 నా ఉండ మైక్ ఆన్ చేసిన ఉండ ఇంత కాకులు గీకులు అన్నీ అరుస్తా ఉండే మైక్లో.
మీకెందుకురా?
I'm recalling a teammate. I'm recalling a teammate. Thanks. Thanks.
ఓ, నాకు కూడా రీకాల్ వేయాలి మా, రీకాల్ అప్పున్నాను. అబ్బా, డీపీ నా మండ. డీపీ అసలు మొయ్యలేను నేనా. డీపీ అసలు వాడలేను నేను అసలు.
5 minutes later.
పండి పండి, నెంబర్ 4 కూడా చూడు. పా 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 పా, పండి పండి, పోదాం. నెంబర్ 3, పా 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 పా.
Watch out.
పా, మార్కేసా కదా, పా చూద్దు పా, కలుద్దు పా. నేను కూడా వస్తున్నా పా, వెనక సపోర్ట్ ఇస్తా పా మీకు.
Watch out.
పోవాలా. అయ్యో, ఇటు పోతే అద్దిరా, సూపర్ మావ నువ్వు ప్లేయర్ అయిపోయావు మావ నువ్వు. నెంబర్ 3 మావ దెంగినోడు మంట.
Help.
ఆడికి నువ్వు పోయేదా, దూకిపోతే నీ కిల్ నాదేరా. ఊరి నెంబర్ 4 భలే జలపక్కన మాట నట్టున్నాడు నా మంట, నా కిల్ దింగేసిండ్రా.
అమ్మ బాబాయ్.
ఉండు మా, జ్యూస్ వేసుకుంటున్నా. ఏనా నా కిల్ అన్నీ మీరే దెంకపోతుంటారా? ఇంకేంది నేను కూడా ఇది ఫుట్ వచ్చింది మావ. రాండి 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 రాండి. అక్కడ ఉన్నట్టున్నాడు పైన పైన, ఆ పైన ఎదురుగా పుల్ల పైన, ఆ పైన ఉన్నట్టున్నాడు. ఉండు మాలేస్తా. తెంగితే వారే ఈ ఎవడురా నన్ను పలకట్నం వేసుకున్నాడు. ఊరి చంపించిపోతే తెంగుతారు మా టీంలో, నేను శత్రువులు అయిపోయారు మా టీంలో నేను.
శత్రువులు ఎక్కడో ఉండర్రా.
పదం పండి మా, ఇంకేముంది రెడ్డుట. బయట తెంగుతున్నారు వీళ్ళు పొలారం నా.
ఏమన్నాడు?
బయట తెంగుతున్నారు వీళ్ళు పొలారం నా. ఇద్దరా లూట. నన్ను పిలవకుండా ఏమన్నా చదువుతా ఉన్నారా మీరా? ఏమనుకోవాలరా మిమ్మల్ని? ఎన్నిసార్లు రివైవ్ ఇచ్చాను మామ మీకు. చ, కనికరం లేదు మామ మీకు. భలే అదన్నా మాటలు మీరా.
5 minutes later.
అబ్బా, ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు వాడుతున్నాను మామ చీపురు కట్ట. ఇప్పుడు ఎట్టయినా డిన్నర్ కొట్టేస్తాం మా ఈ మ్యాచ్ నేను ఖచ్చితంగా. ఎనిమి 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 ఉన్నాడు మా ఈడు. నా ముందు నా ముందు ఉన్నాడు ఇంట్లో రీకాల్ దగ్గర. వీడికి ఇస్తాను చూడు ఇప్పుడు ఖర్చులకి. మూడు, ఇంకో కిల్లు వస్తుంది ఇప్పుడు. ఒరేయ్, నా కొడుకు ఆడి నుంచి కొడుతున్నాడు నాయన. రీకాల్ దగ్గర కాసుకున్నారా వీళ్ళంతా కిల్లు దింగేదానికే క్యాంపర్ నా మట్లు. బాట్లే నేను కొట్టినండి. ఇప్పుడు ఒరే ఒరే, ఎవరు నాయన ఈడ? మా ఎటో రీకాల్ ఉంది. పైన పైన ఉంటున్నాడు చూడు మా. ఈ మ్యాచ్ ఎట్లైనా గెలవాలి మామ.
Watch out! Watch out!
మీ వాయిస్ వినపడట్లేదు ఇట్లా. మీ వాయిస్ వినపడితే బాగుండు. అమ్మా. మార్క్ పడింది నాకు, ఉండు పోతా ఇప్పుడు. దెంగితే వాడు, దెంగితే దేవరానాలు వాడు ఇప్పుడు. పక్క రాయేస్తున్నా.
ఏంది నా వాడు? అక్కరావు మడ్డరావు నా వాడు మొత్తం ఎందుకులే ఎక్కువ రాబాక నువ్వు గేమ్లోకి.
నువ్వు రాబాక.
చంపేసావు ఉండే. నేను ఎందుకు తొద్దాక మాలు కాదు ఇంగినాడా.
గుద్దకు నీకు.
చెప్పలే నువ్వు అది చంపేసావని చెప్పా. ఎవరి నెంబర్ 2 నాకు ఫుల్ గిల్ కొద్ది దగ్గర.
అరే నీ అమ్మ బలుపు నా మడ్డ, నీకు నా మడ్డ, నీ నోట నా మడ్డ, ఎర్రి నా మడ్డ, సరిగ్గా మాట్లాడితే మాట్లాడే.
పాపం రే నెంబర్ 2 మా కవర్ ఇచ్చు కదరా, చంపించిపోద్ది ఇంకా. ఈడే నెంబర్ 3 చంపించిపోద్ది ఇంక ఉంటాడు.
సరిపోయింది.
నేను పోతున్నాను వేస్తా ఇప్పుడు. అబ్బా ఇప్పుడు వేస్తా చూడు, వాడికి మూడో కిల్లు పడద్దు ఇప్పుడు. ఏంది కిల్ రాలేదా? ఒరే అన్ని కిల్లులు మీరే దింకుంటే ఇంకేందిరా నేను కొట్టేది రే. మరి దింగేవాళ్ళరా మీరా? బాడ ఫైర్ వచ్చింది. బా ఈసారి నువ్వు గుంపులో ఒక ఎనిమిది నిలబడి దింగలరా. 2 కిల్లే ఉండాలి నాయన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక్కడే ఉన్నారు, ఇక్కడ నేను కొడతాను, నేను కొడతాను ఉండు రే, నేను కొడతాను రే. నెంబర్ 4 కొట్టమాకు బ్రో, నేను కొడతా ఉండు బ్రో. నెంబర్ 4 కనపడదు నా వంట, నేను ఒక ఏదన్నా వంట కొట్టుపోతే రా ఏదన్నా మంట. నెంబర్ 4 నాకైతే బాగుంటా.
అయ్యో బాబోయ్, అది మూత మూసినదరా, ఏదంటే అది జరిగిపోతుందేంట్రా?
పాపరా నేను కొడతా చూడు ఇప్పుడు, ఎగిరి మగదేళ్ళు కొట్టిన కొట్టు. రేపు నెంబర్ 3 నా దొంగ పూకు నా మంట. నెంబర్ 3 నా కిల్లు అన్నీ దింగేసింది ఒకటేరా ఈ మ్యాచ్ అంతా. ఈ పాటికి 8-9 కిల్లు కొట్టినవాడు నేను. నెంబర్ 3 నా అసలు నెంబర్ 3ని తీసిపోతాయండి గేమ్ నుంచి.
నువ్వు కింద పడి పంది పిల్లలా దొర్లుతూ కాళ్ళతో కొట్టుకుంటున్నావు చూడు, అప్పుడు వచ్చాను రా.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.